చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్గేటి నగరం మండలంలోని మండల అభివృద్ధి కార్యాలయంలో ఎంపీపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీల లత బాలాజీ ఆధ్వర్యంలో వెలుగు కార్యాలయం నిర్వహించారు. ఎంపీపీ మాట్లాడుతూ గత సర్వసభ్య సమావేశంలో ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చిన ప్రజా సమస్యలను ఎందుకు పరిష్కరించలేదు? మండలంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీపీకి ఎందుకు తెలియచేయటం లేదు? కార్పొరేషన్ల ద్వారా దరఖాస్తులు స్వీకరించి అర్హులైన వారికి ఇంకా బ్యాంకు రుణాలు ఎందుకు మంజూరు చేయలేదు? త్వరగా సమస్యలను పరిష్కరించాలని, అలా కాని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్. ఫోటోగ్రాఫర్. నీ పేరు నేను చేసింది.
3 నెలల క్రితం జరిగిన ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికిందా?
లేదు.
అది మనం మాట్లాడుకోవాల్సింది విషయం ఈడ. దయచేసి అధికారులకు అందరికీ చెప్తున్నాను, ఏ సమస్యలు జనాలు ఎదుర్కొంటున్నారో దాన్ని పరిష్కరించడానికి మీటింగ్ పెడుతున్నాము. 3 నెలల క్రితం ఏం జరుగుతుంది, జనాలకి ఏ ఇబ్బందులు కలిగినాయి, దాన్ని పరిష్కరించడానికి సమావేశం పెట్టుకుంటున్నాం. ఆ సమావేశానికి వచ్చినాక దాని బాధ్యతగా మనము దాన్ని నిర్వహించడానికి మనం ప్రయత్నించాలి. అది ఎంపీటీసీలు కూడా ఉంటుంది, సర్పంచ్లు ఉంటుంది, అధికారులకు మేలుగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు దాన్ని డీల్ చేసుకుంటారు కాబట్టి. దయచేసి ప్రాబ్లమ్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోండి. ప్రతిదీ కొన్ని మాకు తెలియకుండా జరుగుతున్నాయి, మా దగ్గరికి రాకుండా కొన్ని జరుగుతున్నాయి, దాన్ని మాత్రం మేము అంగీకరించడం లేదు. మా దీనికి మాకు అసలు మా టేబుల్ మీద పేపర్స్ కానీ ఏది కానీ రాకుండా ఏది శాంక్షన్ చేయకండి. ఎందుకంటే మేము అధికారంగా మేము ఇక్కడ ఉన్నాం, ప్రజాప్రతినిధులుగా మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి మాకు తెలియాల్సిందే ఏది జరుగుతున్నాయి ఏది జరగలేదు అని. అది నేను విన్నపం చేస్తున్నాను. ఇంకొకటి ఏమంటే ఈ మధ్యన కొన్ని జరుగుతున్నాయి. అది ఫస్ట్ వన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. అది జనరల్గా చెప్తున్నాను సార్, ఎందుకంటే డిపార్ట్మెంట్ వైజ్ నేను రావడం లేదు. కొన్ని విషయాలు జరిగినప్పుడు ఈ మండలం లోపల ఉండి విషయాలు జరిగినప్పుడు మండల అధికారిగా నాకు తెలియాల్సిందే, నేను చెప్తున్నా పర్సనల్గా. అది ఎంపీడీఓ సార్ కూడా తెలియాల్సిందే, ఎందుకంటే ఆయన అధికారికంగా మీకు హెడ్ కాబట్టి. అది తెలియకుండా మీరు పని చేస్తున్నారంటే మా విలువే ఉంటుంది, అవునా కాదా? ఒక పద్ధతిగా రండి. ఒక వస్తువు కానీ ఏదో ఒక దొంగతనం అయిందని చెప్తున్నారు, అది దొంగతనం జరిగిందో మీరు ఏమన్నా అధికారికంగా చేస్తారో అది మాకు తెలియదు. అది చేసినప్పుడు దాని నియమాలు ఉంటాయి, మీరు దాన్ని ఆక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆక్షన్ తర్వాత మీరు దాన్ని మళ్ళీ మీరు ఎవరు ఆక్షన్లో వేలం వేస్తారో వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అది అధికారికంగా పేపర్స్ కావాలి, అన్నీ కావాలి. అది లేకుండా మీ పాటికి మీరు చేసి మాకు కూడా తెలియకుండా ఉంటే మేమెందుకుంటున్నాము?
మాకు తెలియాల్సిందే కదా. ఏ చిన్న వస్తువు అయినా పోయిందనుకోండి మాకు తెలియాల్సిందే. రేపు ఆడ జడ్పీ నుంచి కానీ సిఇఓ సార్ కానీ ఏమన్నా అడిగితే మేమేం జవాబు చెప్పాలి? కాబట్టి ప్రతి ఒక్కటి మీకు చెప్తున్నాను, ఇది ఫస్ట్ అండ్ లాస్ట్. ఏదన్నా జరిగిందంటే మాకు తెలియపరచండి, దాని తర్వాత రూల్స్ ప్రకారంగా పోండి. మీరు రూల్స్ లేకుండా చేయొద్దండి. ఇప్పుడు దానికి మాకు సంజాయిషి ఇవ్వాల్సిందే, మీరు ఎలా జరిగింది ఎలా జరుపుకున్నారనేది. అది రిటర్న్లో ఇస్తారా వర్బల్గా ఇస్తారా అది మీ ఇష్టం. ఇంకో విషయం జరుగుతుంది.
శనివారం రోజు 4 టన్నులు సామాగ్రిని తరలిస్తున్నారు. ఒక 4 లక్షల విలువైనవి తరలిస్తున్నారు. అది దొంగతనం జరిగిందని చెప్పి మాకు సండే కంప్లైంట్ వచ్చింది, శనివారం జరిగిందని చెప్పి. సరే అని మేము క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ పరిశీలించాము. పరిశీలిస్తే ఏమేమి వెళ్ళాయి, వాళ్ళు వచ్చిన కంప్లైంట్లో షట్టర్లు, రోపులు, పైపులు, ఇంకా ఇలాగ తుప్పు పట్టిన ప్రతి సామాగ్రి దొంగలించారని చెప్పి చెప్పారు. మేము వెళ్ళి క్షేత్ర పరిశీలన చేస్తే ఒక మన 4 షట్టర్లు మన దగ్గర ఉన్న షట్టర్ ప్లేస్లోనే ఉన్నాయి. రోప్ కూడా ఏ ప్లేస్లో అయితే ఉందో అదే ప్లేస్లోనే ఉన్నాయి. కానీ 4 పైపులు, అవి కూడా వాటర్ లైన్ పైప్స్, 4 దొంగ ప్లేట్స్, అంటే ఐరన్ ప్లేట్స్ వస్తాయి. ఆ ఐరన్ ప్లేట్స్, ఒక ఐరన్ ప్లేటు, చిన్న రోప్ ముక్క దొంగిలించబడింది. అవి తప్పితే మిగతా అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. కానీ సోషల్ మీడియాలో ఇక్కడంతా కూడా 4 టన్నులు, 2 టన్నులు అని చెప్తున్నారు. మన పెద్ద పెద్ద గేట్లే 2 టన్నులు, 3 టన్నులు ఉంటాయి. వాటిని ఎత్తాలంటే పెద్ద పెద్ద క్రేన్స్ రావాలి. వాటిని తీసుకెళ్లాలంటే కూడా చాలా కష్టం, అవి అసాధ్యం సార్. అవి తీసుకెళ్ళి మేమేమనుకుంటామంటే డిపార్ట్మెంట్ ప్రొసీజర్గా ఇప్పుడు తుప్పు పట్టిన వస్తువులు అన్నీ కూడా ఒకసారి అన్నీ దానికి సంబంధించిన రాజ్యంలో అంటే మనకు గోడౌన్లో కూడా ఉన్నాయి సార్. నేను వచ్చి 6 మంత్స్ అయింది. ఈ ముందు వచ్చి కార్వేటినగరంలో ఉన్నాను. అవన్నీ కూడా పరిశీలించి వాటి వాల్యుయేషన్ వేసి మొత్తం కూడా తుప్పు పట్టిన వస్తువులు కూడా ఏవి కూడా పనికిరావు. వాటన్నిటిని కూడా వేలం వేసి మీ అందరికీ ప్రొసీజర్ ప్రకారం మీ అందరికీ చెప్పి మేము వేలం వేసి వచ్చు. ఇంకోటి, ఆ 4 పైపులు కూడా దానికి సంబంధించిన వాటికి కూడా మనము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అవి కూడా రికవర్ అయితే వాటిని కూడా మేము పెడతాము. ఇంకో చిన్న సబ్మిషన్ సార్, 2019 నుంచి సార్ ఇప్పుడు వరకు మనకు ఒక్క రూపాయి కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ రాలేదు సార్. ప్లస్ రెగ్యులర్ స్టాఫ్ లేరు. సుమారుగా 50 లక్షల రూపాయలు రావాలి మనకి మెయింటెనెన్స్కి, డీజిల్కి కూడా మన దగ్గర డబ్బులు లేవు సార్. మరి ఆ పరిస్థితుల్లో కూడా మేము చేస్తున్నాం. పెద్ద ఇష్యూగా చేసి మేము ఏదో తప్పు చేసినామని చెప్పి ఇట్లా చేస్తున్నారు. అది చాలా బాధాకరంగా అనిపించింది. ఎప్పుడు కూడా మాకు తిండి పెట్టే మా డిపార్ట్మెంట్ మేము అలా చేసుకోము. ఎప్పుడు ఒకవేళ ఎవరైనా అలా చేసినా కూడా దాన్ని పరిశీలించి దాన్ని ఏది చర్యలు తీసుకోవాలి తీసుకుంటాం. అది సార్ మీకు చెప్పాలనుకుంటున్నాను. Thank you
ఇప్పుడు సరే అంటారా లేదంటారా?
మేడం. 4 పైపులు అయితే పోయినాయి మేడం.
పోయినాయి ఎట్లా పోయినాయి సార్? అది
మేడం అవి తీసుకెళ్లారు మేడం, దొంగతనం అయితే జరిగింది మేడం.
కెమెరాస్ ఉన్నాయా?
పెట్టి పొందడం లేదు కదా మేడం.
సెల్ ఎత్తుకొని వచ్చారు సార్ సార్ స్ట్రైట్గా ఉంటాడు.
సూసైడ్లు ఎక్కువైపోతుంది, ప్లస్ రైతులు కౌలు రైతులకి ఆదాయం ఏమీ లేదని చెప్పి.
ఒక ఇష్యూ చేస్తే చాలా మంది లబ్ధిదారులు ఉంటారు దానికి.
అవును మేడం, మేము ఆర్బీకే వైజ్ తీస్తున్నాం మేడం, చెప్తున్నాం. మా దగ్గర జెరాక్స్లు అన్నీ కలెక్ట్ చేసి పెట్టున్నాం మేడం. సార్ లాగిన్స్ అనేది ఓపెన్ అవ్వడం లేదు. అది విఆర్ఓ సార్ లాగిన్స్ చేసిన తర్వాత
ఆ పెట్టి యూజ్ ఏమి? అది పెట్టి యూజ్ ఏమి?
అది రోజు చెప్తూనే ఉన్నాం మేడం. అది సార్ వాళ్ళతో మాట.
తొందరగా చేయండి.
సరే మేడం,
సరే.
ఈ అవకాశం.
9 వాటికి టాయిలెట్స్ కట్టించాలనేసి అప్లికేషన్స్ తీసుకున్నాము.
నేను ఆల్రెడీ ట్రాన్స్ఫర్.
దానిలో 8 వాటికి ఆల్రెడీ కమెన్స్మెంట్ లెటర్లు ఇచ్చేసాము. గ్రౌండింగ్కి వస్తే ప్రోగ్రెస్ వస్తే 4 అప్ టు బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేసాము. ఇంకా 6 ఉన్నాయి, అవి ఇంకా ఫ్యూచర్లో చేస్తాము. అలాగే దాని తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ వచ్చి ఇది వచ్చి construction of community sanitation complex in village secretariats. అంటే మన సచివాలయాల పక్కన ఎవరైనా పబ్లిక్ కోసము టాయిలెట్స్ కట్టించాలి. దానిలో వచ్చి మనకి 12, 15 శాంక్షన్ అయినాయి. వాటి వరకు ఇప్పుడు ఇంకా 6 వాటికి ఇంకా గ్రౌండింగ్ చేయాలి.
మీ వాళ్ళందరూ ఒక చోట కూర్చోండి, మాత్రం. వాయిస్ రికార్డ్ అవుతుంది.
సో ఇక్కడ ఉన్న సర్పంచులకి విన్నపం ఏంటంటే ఈ 3 లక్షలు సంబంధించి మీరు 3 లక్షలకి మరి డిజైన్స్ మారాయి. అంటే పాత రేట్లు కాకుండా కొత్త డిజైన్స్ ప్రకారము ఇప్పుడు కొత్త డిజైన్స్ కమ్యూనికేట్ అయ్యాయి. సో త్వరగా ఈ 6 అన్నూరు, గోపిశెట్టిపల్లి, దాని తర్వాత ఆర్కేపేట, దాని తర్వాత డిఎంపురము, దాని తర్వాత కార్యనగరం 3, ఇవి స్థలాలు లేదనేసి మనం ఇచ్చాము. ఇవి కాకుండా మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి కంప్లీట్ అయిపోయినాయి. కొట్టారవేడు, కొల్లగుంట కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత అమ్మపల్లి, దాని తర్వాత గాదెన్ని, అవి రూఫ్ లేట్ అయిపోయినాయి. సో మిగతా పని చేస్తే డబ్బులు అయితే ఉన్నాయి, కంపల్సరీ పడతాయి. సో ఫస్ట్ బిల్లు కింద 1,70,000 ఇస్తారు, సెకండ్ బిల్లు కింద మిగతా 3 లక్షలు ఇస్తారు. సో మిగతా చేయాల్సిన సర్పంచ్లు ముందుకు వచ్చి చేస్తే దాని తర్వాత ఇవి మనము ప్రథమంగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా ఏదైనా
మండలం వైజ్ ఇవ్వలేదే. ఇక్కడ మీకు ప్రింట్ లేదు సార్.